కొత్తగూడెం సింగరేణి మెయిన్ హాస్పిటల్ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన సింగరేణి స్కూల్ ఆఫ్ నర్సింగ్ భవనాన్ని సింగరేణి సీఎండీ బలరాం నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ chairman and managing director Balaram Naik మాట్లాడుతూ, సింగరేణి స్కూల్ ఆఫ్ నర్సింగ్ భవనాన్ని ప్రారంభించుకోవడం ద్వారా గతంలో ఏడాదికి కేవలం ముప్పై మందికి మాత్రమే నర్సింగ్ విద్యలో శిక్షణ ఇచ్చిన నేపథ్యంలో నూతన బిల్డింగ్ ఏర్పాటుతో సంవత్సరానికి అరవై మందికి నర్సింగ్ విద్యను అందించే అవకాశం ఏర్పడుతున్నట్లు తెలిపారు. నర్సింగ్ కోర్సులకు ఉన్న ప్రాధాన్యత దృష్ట్యా సింగరేణికి ఉన్న అవసరాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఆసుపత్రుల్లో, కార్పొరేట్ ఆసుపత్రుల్లో, దేశ విదేశాలను నర్సింగ్ చేసిన విద్యార్థులకు మంచి ఉపాధి అవకాశాలున్నాయన్నారు. సింగరేణి కార్మికులు పిల్లలకు, సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాలో ఉన్న వారికి, మారుమూల ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు సింగరేణి ద్వారా నర్సింగ్ కోర్సుల్లో అడ్మిషన్లు కల్పిస్తున్నట్లు తెలిపారు. దీని ద్వారా అనేక మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, విలువైన వైద్య వృత్తిలో సేవలు అందించడానికి అవకాశం కలుగుతుందన్నారు. రాబోయే రోజుల్లో జీఎన్ఎం నర్సింగ్ కోర్సుతో పాటు బీఎస్సీ నర్సింగ్ కళాశాల స్థాయికి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తానని తెలిపారు.
శుభముహూర్తో అస్తు. ఓం గణానాభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు. రుద్రరూపేభ్యః మానాహికం జయిత్యాతవేదోగామశ్వం పురుషం జగదో అభిప్రదజ్ఞ ఆగహి శ్రియా మా పరిపాదయ. ఓం తత్సమయే తత్సమయే సూర్యాదీనాం నవ అధిపురుషః. ఓం ధ్రువం దే రాజావరుణో విశ్వరూపాః పశవా వదంతి సా నో మంద్రే నమో చంద్రానా దివ్యజ్యోతిర్మాస్తుతే ఇతి దీపదేవ్యే నమో నమః. గంధపక్షం సమాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష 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 సూర్యముచ్చరంతమనమదేవలయా స్వస్తి అమృతం వైతు రుద్రరూపేభ్యః ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీ రాజావరుణ ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. వేదసుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
స్వాగతం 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 సుస్వాగతం.
Sir, Director Pa and Doctor Sujata Madam, C M and President, and Sri Venkateshwara. Is a great privilege to brief up the nursing school history. The main hospital established in nineteen forty-two by uh, Mister R. Deniston, the then chairman. Hospital library we shown as third year classroom, community lab and nutrition lab. Structure of the nursing school, and they want to recognize the nursing school with the within a for construction of nursing school in nineteen ninety. The tutors room, library hall was con- and fundamental lab was constructed in nineteen ninety. In
సార్ ఒకసారి అంటే
సార్ ఒకసారి పైకి చూడండి.
సార్ ఇటు.
ఓకే రెడీ, ఇటు చూడాలి.
సింగరేణి స్కూల్ ఆఫ్ నర్సింగ్ ను మనం ప్రారంభించుకున్నాము. మనకి అంతకుముందు ఏడాదికి ముప్పై మంది మాత్రమే మనము నర్సింగ్ విద్యలో మనము శిక్షణ ఇచ్చేవాళ్ళం. ఈ బిల్డింగ్ ఇనాగ్రేషన్ తో సంవత్సరానికి అరవై మంది నర్సింగ్ విద్యార్థులకి మనం ఒక నర్సింగ్ కోర్సుని అందించగలుగుతాము. నర్సింగ్ కోర్సు ఉన్న ప్రాధాన్యత దృష్ట్యా మన సింగరేణి సంస్థలో కూడా అవసరాలు ఉన్నాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ ఆ, ఆసుపత్రులు కానీ అలాగే కార్పొరేట్ హాస్పిటల్లో నర్సింగ్ విద్యకి అత్యంత కీలకంగా ఉంది. అలాగే అలాగే దేశ విదేశాల్లో కూడా నర్సింగ్ చేసిన విద్యార్థులకి ఉపాధి అవకాశాలు, మంచి ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. దీనివల్ల సింగరేణి కార్మికుల పిల్లలకు, అలాగే మారుమూల ప్రాంతాల సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలోని మామూలు ప్రాంతాల వాళ్ళు కూడా మనకు అడ్మిషన్ కల్పిస్తుంది. దీని ద్వారా అనేక మందికి ఉపాధి అవకాశాలు ప్లస్ విలువైన ఒక వైద్య వృత్తిలో ఒక సేవలు అందించడానికి ఒక నర్సింగ్ వారికి ఉపయోగపడుతుంది. దీన్ని ఫర్దర్ కూడా ఇప్పుడు మనం జిఎన్ఎం జనరల్ నర్సింగ్ ఉంది మనకు. అండ్ దీన్ని తర్వాత బిఎస్సి నర్సింగ్ కళాశాల స్థాయికి తీసుకెళ్లి మరింత సేవలు అందించడానికి సింగరేణి సంస్థ ద్వారా ప్రయత్నిస్తుంది.
Thank you.